జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి మధ్యాహ్న భోజనం, ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నారు. మాకు ఒక నెల రోజులు భోజనము, మధ్యాహ్న భోజనం వాళ్ళు డే స్కాలర్ పిల్లలకు పెట్టాలని కోరడంతో రైస్ మిల్లర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను కోరడంతో వాళ్ళు అంగీకరించి ఈ రోజు నుంచి మంచి భోజనము మీకు పెట్టే కొరకు వాళ్ళు ఒప్పుకున్నారు. ఈరోజు దాని సందర్భంగా మన కళాశాలకు రావడం జరిగింది. మీ తరఫున ఈరోజు భోజనం పెట్టేటువంటి రైస్ మిల్లర్ అసోసియేషన్కి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజే. కళాశాలలో మీరు ముఖ్యంగా మా కోరిక ఏంటంటే మీరు మంచిగా చదువుకోవాలని. నేను ఆ రోజు కూడా చెప్పాను, మీరు ఏదైతే గోల్ లక్ష్యం ని ఎంచుకొని ఆ గోల్ రీచ్ అయ్యే వరకు మీరు కష్టపడాలి. మీ తల్లిదండ్రులు కాయ కష్టం చేసి కూలి చేసి ఈరోజు మిమ్మల్ని చదివిస్తే మన పిల్లలు ప్రయోజకులు కావాలని చదివిస్తున్నారు. వాళ్ళ యొక్క కష్టం చేసే చదివించేటువంటి నమ్మకాన్ని మీరు బాగా కష్టపడి చదువుకొని ఈ కాలేజీకి, ఈ జిల్లాకు మంచి పేరు తెచ్చే విధంగా మీరు ఆ గోల్ రీచ్ అయ్యే విధంగా చదవాలని మా యొక్క కోరిక. ఇప్పుడు ఇంతవరకు చెప్పినటువంటి ప్రిన్సిపాల్ కానీ మీ లెక్చరర్స్ అన్ని కూడా గతంలో మనము ఇక్కడికి వచ్చినప్పుడు ఏ మాటలు అయితే చెప్పామో కొంత మేరకు చేశాం, ఇంకా కొంత కూడా ఉంది. నేను ఇక్కడ సమస్యలు ప్రధానంగా ఈ 300 మంది పిల్లలకు నేనే పేరెంట్గా భావించి మీకు తప్పకుండా మీలో భాగస్వామిని అయితా, భాగస్వామిని అయి తప్పకుండా నేను ఆ సమస్యలన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో పరిష్కరించే కొరకు నా వంతు కృషి ఉంటుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మధ్యాహ్న భోజనంలో కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ముఖ్యంగా మరోసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి కార్యక్రమాలు రైస్ మిల్లర్ అసోసియేషన్ చేయాలి. అదేవిధంగా మీకు ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ కూడా వాళ్ళకి మన భోజనం కావాలి, వాళ్ళ ఇంటి పిల్లల లెక్క సమస్య లెక్క నా దగ్గరికి ఒకటికి రెండు మూడు సార్లు పాపము లెక్చరర్ టీం వచ్చి నా దగ్గర రోజు వందల మంది వస్తుంటారు. ఆ వందల మందిలో విజిటర్ లెక్క వచ్చి నిల్చొని, సార్ మాకు ఈ సమస్య ఉన్నది అని చెప్పి నాతో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం కొరకు కృషి చేసినటువంటి ప్రిన్సిపాల్, ఉపాధ్యాయ బృందానికి నేను హృదయపూర్వకంగా విద్యార్థుల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ యొక్క కృషి వల్లనే, మీ యొక్క పట్టుదలతో నా దగ్గరికి వచ్చారు. నా మాట మీద రైస్ మిల్లర్ అసోసియేషన్ వారు ఈరోజు ఈ కార్యక్రమం చేశారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయటానికి మన రైస్ మిల్లర్ అసోసియేషన్ కానీ ఇంకా సోషల్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేసి మీ కాలేజీ సమస్యలన్నీ కూడా ఈ భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గురుకులాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి సమస్యలలో భాగస్వాములు అయ్యే విధంగా మా వంతు కృషి ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి విద్యార్థులకి నేను మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది పిల్లలు బాగా చదువుకునే విధంగా మీ గోల్ రీచ్ కావాలి. అయితారా? అయ్యో, గట్టిగా అంటలేరు. అయితారా? ఓకే, గట్టిగా చదువుకోవాలి. పట్టుదలతో చదివితే ఏదైనా సాధించవచ్చు. నిన్న వచ్చిండు ఒక అబ్బాయి, కాసింపల్లి విజిటర్ లెక్కనే వచ్చిండు. ఐఏఎస్ లో సెలెక్ట్ అయ్యి ఇప్పుడు కలెక్టర్ గా, జాయింట్ కలెక్టర్ గా చేస్తున్నాడు మధ్యప్రదేశ్ లో. నా బిడ్డ ఫంక్షన్ ఉన్నది సార్ అని. అరే నిన్న వచ్చిండు, అరే నువ్వు విజిటర్ గానే వచ్చి విజిట్ ఇచ్చిపోయాడు మన కాసింపల్లి ఎస్సీ నరేష్. అట్లా చాలా మంది మన కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నారు. మీరు కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు కావాలి. అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు ఉన్నారు ఇక్కడ. గోల్ రీచ్ కావాలి. అయిదమ్మా లేదా? అరే గట్టిగానండి అమ్మా, గట్టిగా. ఓకే, గట్టిగా చదవండి. పరిష్కార మార్గంలో మేము చూస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మరి ఉపాధ్యాయ లెక్చరర్ బృందానికి, ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా ఈరోజు మధ్యాహ్న భోజనం 30 రోజులు మంచి భోజనం పెట్టిండ్రు అనే విధంగా మరి 30 రోజులు మంచిగా మంచినీళ్ళు భోజనం కూడా పెట్టాలి. వారి రైస్ మిల్లర్ అసోసియేషన్ బృందానికి మరోసారి మీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. నమస్కారం.